మీకు పెళ్ళి అవ్వలేదా?
తిర్రైన్ తిర్రైన్
ఏమైంది?
నా నోరు తిరగా ముందే చెప్పను.
మీకు పిల్లలు ఉన్నారు. అయ్యో మా నాన్న ఇలా ఉన్నారు ఏంటి అని ఎవరు పట్టించుకోవట్లేదా? అయ్యో రామా,
నేను పన్నెండు సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చేసి.
మీరు వెళ్ళిపోవాల్సింది కదా. వెళ్ళరు.
నేను వెళ్తే చంపేస్తాను.
సరే, మరి నాతో రాకూడదు, నాకు కూడా ఎవరు లేరు.
నేను నాకు పని పోతుంది ఏదైతే నాకు మూ మూడు వస్తువులు మానిస్తే ఎక్కడైనా ఉండొచ్చు.
ఏ మూడు వస్తువులు చెప్పావు ఏంటి?
దొంగతనం, రంగతనం, బొంకతనం ఇలాంటివి ఉన్నాయి.
నేను తీసుకెళ్ళి మాట్లాడినా పోనీ మీ ఆవిడ దగ్గరికి.
పెద్ద పూరు ఎదరగా వెళ్తావైతే చంపితే ఎప్పుడు ఏ టైం టైం ఎప్పుడైనా
పెద్ద పులి ఎదురుగా వెళ్తే చంపేది ఏంటి, మరి నేను మళ్ళీ ఎందుకు పెద్ద పులి ఎదురుగా వెళ్తాను అని అంటున్నారు
బతుకుని ఇప్పుడు నువ్వు ఉన్నావు, నేను బతుకున్నా కానీ నా దగ్గరికి వచ్చావు. నువ్వు నేను చచ్చిపోతే వదిలేస్తాను నా దగ్గరికి గడ్డి గొంగురు వస్తుంది. అద్దె కంటే ఏడు ఉన్నది ఏది మా యావరేజ్ మా యావరేజ్ నాకు అగ్గ కంటే ఏడు ఎక్కువ ఉన్నది ఏడుది.
మీ ఆవిడ. మనసులో బాధ
మనుషుల బాధ అయితే కోపం,
పోనీ అదే మనసులో బాధ.
మనుషుల బాధ కాదు, మనుషులు కోపం వచ్చిందంటే మగోడు నుంచారా ఆడదాన్ని మగోడు నరికేద్ది.
సరే మరి అవన్నీ ఓకే. మీ ఆవిడ పేరు ఎత్తగానే నీకు ఎంత మంట వచ్చింది అనేది నాకు అర్థమైంది. శాంతం, ప్రశాంతం, నువ్వు ఇప్పుడు ఏ కోపంలో లేవు.
Relax, relax.